జయలలిత మరణంపై తమిళనాడులో మరోసారి చర్చ మొదలైంది. లాయర్ రామ్ కుమార్ పిటిషన్పై స్పందించిన మద్రాస్ హైకోర్టు 2 వారాల్లోగా వివరణ ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది.
తమిళనాడు ప్రభుత్వానికి హైకోర్టు కీలక ఉత్తర్వులు జారీ చేసింది. జయలలిత మరణంపై సిబిఐ విచారణ జరపాలని మద్రాస్ హైకోర్టులో తిరుచెందూరుకు చెందిన న్యాయవాది రామ్ కుమార్ మద్రాస్ హైకోర్టులో పిటిషన్ వేశారు. దీంతో 2 వారాల్లో సమాధానం ఇవ్వాలని ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. జయలలిత మరణించి ఏళ్లు గడుస్తున్నా ఆమె మరణంపై అనుమానాలు నివృత్తి కాలేదని పిటిషన్లో పేర్కొన్నాడు ఆయన. అయితే 2016లో జయలలిత మృతి చెందారు. మరణానికి ముందు అపోలో ఆసుపత్రిలో 75 రోజుల పాటు ఆమెకు చికిత్స అందించారు. ఆ చికిత్సపై అనుమానాలు, ఆరోపణలు పెరగడంతో జయమృతిపై విచారణకు అప్పటి అన్నా డిఎంకే ప్రభుత్వ ప్రత్యేక విచారణ కోసం ఆరుముగస్వామి కమిషన్ ఏర్పాటు చేసింది. కమిషన్ నివేదిక తయారు చేసింది. తర్వాత డిఎంకే ప్రభుత్వం ఏర్పడ్డాక నివేదికను అందజేసింది. డిఎంకే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 3 ఏళ్లు గడుస్తున్న ఆరుముగ కమిషన్ నివేదికపై ఇప్పటి వరకు చర్యలు చేపట్టలేదు. తమిళనాడు ఎన్నికల్లో జయలలిత మరణంపై సమగ్ర విచారణ జరుపుతామని అప్పట్లో డిఎంకే మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. అంతేకాకుండా ఆరుముగ కమిషన్ నివేదికపై చర్యలు తీసుకుంటామని అసెంబ్లీ సాక్షిగా సీఎం స్టాలిన్ చెప్పినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో లాయర్ రామ్ కుమార్ హైకోర్టును ఆశ్రయించారు. సిబిఐతో విచారణ జరపాలని డిమాండ్ చేశారు.